Hi అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈజీగా అందరూ చేసుకోగలిగే మూడు రకాల bread sweet recipes అండి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ రెసిపీ,
మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇన్స్టెంట్గా బ్రెడ్ తోటి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇలా నేను ఒక five bread slices big size అండి తీసుకున్నాను. వీటిని ఇలా కట్ చేసేసుకుని రెండు పీసులుగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయి ఉండాలండి. ఇలా సరిపడినన్ని స్లైసెస్ని వేసుకొని ఇవి త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి వెంటనే మళ్ళీ ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని మిగిలినటువంటి స్లైసెస్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ప్యాన్లోకి ఒక కప్పు షుగరు, అంటే వన్ ఎయిటీ గ్రామ్స్ షుగర్ అనుకోండి, ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ని వేసేసుకొని హై ఫ్లేమ్లో షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఉంచి ఫ్లేమ్ను సిమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇందులోకి food colour, orange food colour వేసానండి. పాకం అనేది వీడియోలో చూపించిన విధంగా ఇలా గమ్మీగా ఉండాలండి. స్లోగా మూవ్ చేసినప్పుడు ఇలా, ఫాస్ట్గా మూవ్ చేస్తే ఇలా ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యేంత ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ని వేసేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా బ్రెడ్ని జస్ట్ ఒకవైపు ఒక నిమిషం, మరోవైపు ఒక నిమిషం ఉంచేసి టోటల్గా రెండు నిమిషాల్లో ఇది బాగా మనకు షుగర్ సిరప్ని అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయండి. బ్రెడ్ అంతా కూడా చల్లబడిపోయి ఉంటుంది. సిరప్ అంతా వేడిగా ఉంది కాబట్టి త్వరగా ఇవి సిరప్ను అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా హోల్స్ ఉన్నటువంటి ఒక బౌల్లో కానీ లేదంటే ఇలా జాలర్ గట్టలు కానీ తీసేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇలాగ డిప్ చేసి తీసుకోండి. అంతేనండి, మనకి బ్రెడ్ రెసిపీ రెడీ అయిపోయింది. నేను జస్ట్ కాస్త చాప్ చేసినటువంటి బాదము పిస్తాతో గార్నిష్ చేశాను. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా అప్పటికప్పుడు మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాల్లోనే ప్రిపేర్ అయిపోతుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు బ్రెడ్ హల్వా అండి. బ్రెడ్ హల్వా కోసం బ్రెడ్ ఆరు స్లైసెస్ తీసుకున్నానండి, అంటే హండ్రెడ్ అండ్ టెన్ గ్రామ్స్. వీటిని ఇలా ఒక్కో స్లైస్ని నాలుగు పీసెస్గా ఇలా అన్నీ కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ కానీ గీ కానీ ఏది వేసుకున్నా పర్వాలేదు, మీడియంగా హీట్ అయినటువంటి గీలోకి ఇలా స్లైసెస్ని కడాయికి సరిపడినన్ని వేసేసుకోండి. ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్లైసెస్ అన్నింటినీ తీసేసుకోవాలి. మిగిలినటువంటి స్లైసెస్ని కూడా ఇలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టేసుకోండి. కొద్దిగా క్యాష్ నట్స్ వేసుకొని కాస్త కలర్ వచ్చిన తర్వాత డ్రై గ్రేప్స్ని కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
ఒక బౌల్ పెట్టేసుకొని bread hundred and ten grams తీసుకున్నాం కాబట్టి షుగర్ కూడా హండ్రెడ్ అండ్ టెన్ గ్రామ్స్ తీసుకోండి. మీకు టీ గ్లాసులో చెప్పాలనుకుంటే ఒకటి టీ గ్లాస్ అయితే సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ tea glass వరకు వేసుకోవచ్చు. వాటర్ కూడా వన్ అండ్ హాఫ్ టీ గ్లాసే వేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఈ సిరప్ అనేది జస్ట్ ఇలా గమ్మీగా అయితే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకుని బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై గ్రేప్స్, క్యాష్ నట్స్ను కూడా వేసేసుకుని ఒకేసారి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది.
ఈ రెసిపీని మీరు కూడా ఓసారి ట్రై చేసి చూడండి. Next recipe
Bread with custard powder sweet recipe అండి. ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఐదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. వీటిని ఇలా నాలుగు ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసి తీసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని గీ కానీ ఆయిల్ కానీ ఏది వేసుకున్నా పర్వాలేదండి. మీడియంగా హీట్ అయినటువంటి గీలోకి ప్యాన్కి సరిపడినన్ని స్లైసెస్ వేసుకొని ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపున కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ స్లైసెస్ని తీసేసుకుని మిగిలినటువంటి బ్రెడ్ స్లైసెస్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ కంప్లీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న కప్పు తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఈ పాలు టోటల్గా హాఫ్ లీటర్ అండి. ఈ హాఫ్ లీటర్ పాలల్లో నుంచి ఓ రెండు నుంచి మూడు స్పూన్ల వరకు పాలను వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. స్టవ్ పైన కొంచెం పెద్దగా ఉన్నటువంటి బౌల్ పెట్టుకోండి. ఇందులోకి హాఫ్ లీటర్ పాలను వేసేసుకుని ఉడకబట్టే వరకు పాలను అంటే పొంగొచ్చే వరకు పాలను హై ఫ్లేమ్లో ఉంచేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలు పొంగొచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇందులోకి ఈ హాఫ్ లీటర్ పాలకి కరెక్ట్గా ఐదు టీ స్పూన్లు అయితే షుగర్ సరిపోతుందండి. మీరు కొంచెం ఏదైనా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే మరో టీ స్పూన్ వేసుకోండి. ఇలా జస్ట్ షుగర్ మెల్ట్ అయితే సరిపోతుందండి. ఈ షుగరు ఇందులో మెల్ట్ అయిన తర్వాత కొద్దిగా చాప్ చేసినటువంటి పిస్తా, బాదం, క్యాష్నట్లు, అలాగే కొద్దిగా యాలకుల పౌడరు వేసేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని కలిపి పెట్టుకున్నటువంటి ఈ కస్టర్డ్ పౌడరు పాలు ఉన్నాయి కదండి, వీటిని మరోసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాలల్లోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకొని దీన్ని జస్ట్ ఒక్క ఉడుకు వచ్చే వరకు పెట్టుకోండి. ఈ పాలు వేసిన కస్టర్డ్ పౌడర్ పాలు వేసిన తర్వాత ఇలా ఒక్కసారి ఉడుకు పట్టిందంటే చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇవి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక మనకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండేలాగా ఒక బౌల్ తీసుకొని అండి, లేదంటే బాక్స్ అయినా ఏది తీసుకున్నా పర్వాలేదు. ఇలా స్లైసెస్ని బ్రెడ్ స్లైసెస్ పెట్టేసుకొని ఇందులోకి కంప్లీట్గా చల్లారినటువంటి ఈ కస్టర్డ్ పౌడర్ పాలను వేసేసుకొని చాప్ చేసినటువంటి కొద్దిగా పిస్తా, బాదం, క్యాష్నట్లు అన్నీ కూడా జస్ట్ ఒకసారి కొంచెం ఇలా వేసేసుకొని దీనికి పైన క్యాప్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో జస్ట్ ఒక వన్ అవర్ ఉంచితే సరిపోతుందండి. బాగా చల్ల చల్లగా తింటే ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఇలాగే తినడం కంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి.
ఈ మూడు రకాల బ్రెడ్ స్వీట్ రెసిపీస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.